హలో ఫ్రెండ్స్, టిప్పర్ అయితే బ్రేకులు ఫెయిల్ అయ్యి లోయలో పడ్డది. చూడండి ఎలా ఉందో లోయ. ఇక్కడ పైనుండి పడ్డది. అంచుకెళ్ళి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడ్డదో. ఓ my God, చూడండి ఎలా పడ్డదో. డ్రైవర్ అయితే కింద పడుతున్న టైంలో లారీ మింటి దూకేశాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడ్డదో. ఇక్కడ అటు పైనుండి పడ్డది ఫ్రెండ్స్.
మొత్తం కంపెనీ ఉంది.
అంత కంప కంప ఉంది. ఎలా పడ్డది చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఏం లేదు, నుజ్జు నుజ్జు అయిపోయింది. రోడ్డులో ఎక్కించుకొని వస్తుంటే ఇది బ్రేకులు ఫెయిల్ అయ్యి లోయలో పడ్డది. చూడండి. చూడండి, బానెట్ గిన్నెట్ మొత్తం మర్చుకోపోయింది కిందికి. అది అక్కడ పైనుండి పడ్డది.
రోడ్డు చూద్దాం పోయి.
డ్రైవర్ అయితే లేడు మొత్తానికి. పైనుండి కింద పడుతుంటే డోర్ తీసుకొని దూకేశాడు. దీని మీద ఉన్న రోడ్ రోలరు ఇక్కడ అక్కడ కింద ఏట్లో పడ్డట్టు కృష్ణానదిలో మనకు ఆధారాలు తెలుస్తున్నాయి. చూడండి మొత్తం ఇదైతే ఇక్కడ పడ్డది, కానీ రోలర్ అయితే ఏట్లో పడేది. ఎప్పుడు తీస్తారు ఇక్కడ నుండి దీనికి? ఇది లోయలో పడ్డది.
అదిగో అక్కడ పైనుండి పడ్డది ఫ్రెండ్స్. జూమ్ చేసి చూపిస్తాను. అక్కడ నుండి ఇటు జారి కిందికి పడ్డది.